అసెంబ్లీలో ప్రతిపక్షం మాట్లాడకుండా నోరు నొక్కుతున్నారన్నారు టీడీపీ ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు. అసెంబ్లీ సమావేశాల్లో టీడీపీ సభ్యులను సస్పెండ్ చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. అసెంబ్లీ సమావేశాలపై వైసీపీకి చిత్తశుద్ధి లేదంటూ విమర్శలు గుప్పించారు. అసెంబ్లీ ప్రారంభమయ్యే సమయానికి కూడా కోరం లేకపోవడం దుర్మార్గమన్నారు. ప్రజా సమస్యలపై వాయిదా తీర్మానం ఇస్తే చర్చ జరగకుండా టీడీపీ సభ్యులను సస్పెండ్ చేస్తున్నారంటూ ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. రాష్ట్రంలో రైతుల క్రాప్ హాలిడే దేశానికి కూడా ప్రమాదమేనని చెప్పుకొచ్చారు. అసమర్థ పాలన ప్రజల్లోకి వెళుతుందని భయంతో అసెంబ్లీలో టీడీపీని మాట్లాడనివ్వకుండా చేస్తున్నారంటూ పేర్కొన్నారు. అసెంబ్లీ ప్రభుత్వ గొప్పలు చెప్పుకోవడానికి అన్నట్లుగా ఉందని మండిపడ్డారు.
ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క నాలుగున్నర ఐదు సంవత్సరాల పాలనలో మనం చూస్తే రైతుల ఆత్మహత్యలలో భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మూడవ స్థానంలో ఉంది అని అంటే, అదే కౌలు రైతుల ఆత్మహత్యల్లో భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండవ స్థానంలో ఉంది అని అంటే, ఈవేళ ఎంత రైతు వ్యతిరేక విధానాలతో ఈ రాష్ట్ర పాలన సాగుతుంది అనే దానికి ఇదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి ఆ రైతు కుటుంబాలు ఏదైతే ఉన్నాయో ఆ రైతు కుటుంబాల అప్పుల్లో కూడా భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో, అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది రైతు కుటుంబాల అప్పుల్లో. ఈవేళ ఒక్కొక్క రైతు కుటుంబం మీద కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు లక్షల నలభై ఐదు వేలు రూపాయలు ఒక్క రైతు కుటుంబం మీద ఈరోజు ఏపీలో అప్పు ఉన్నటువంటి పరిస్థితి, దుస్థితి. ఇది దేశంలోనే అగ్రస్థానంలో అప్పుల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకెంత అన్యాయం అనంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం మరి ఉచిత విద్యుత్తును రైతాంగానికి అందజేస్తే ఈవేళ ఆ మోటార్లకి మీటర్లు బిగించి ఉచిత విద్యుత్తుకు ఉరితాడు బిగించేటువంటి విధానం ఏదైతే ఈ ఒక్క వైసీపీ పాలనిస్తూ ఉందో దాన్ని కూడా ఈరోజు చర్చకి తీసుకురావాలనేటువంటిది అనుకున్నాం. అదేవిధంగా ఆ రోజు పాదయాత్రలో మరి అదేవిధంగా మరి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది, ఏదైతే రైతు భరోసా పేరు మీద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఈవేళ అధికారంలోకి వచ్చాక ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇవ్వడంతో ఒక్కొక్క రైతు కూడా సంవత్సరానికి ఆరు వేలు రూపాయలు చొప్పున ఐదు సంవత్సరాల్లో ఐదు ఆరులు ముప్పై వేలు రూపాయలు రైతు భరోసా పేరు మీద నష్టపోయి ఇది ఒక రైతు దగాగా, మరి రైతు మోసంగా ఈవేళ ఏదైతే ఈవేళ చర్చకు వస్తుందనేటువంటి భయంతో ఈవేళ తిరస్కరించినటువంటి పరిస్థితి, దుస్థితి. ఇంకా ఎంత అన్యాయం అనంటే ధాన్యం కొనుగోళ్లు, మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే గతంలో ఒక అన్నపూర్ణ, అటువంటి అన్నపూర్ణ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన పొరుగునున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ధాన్యం కొనుగోళ్లులో సగం కూడా ఈ రాష్ట్రం.